Gtv news కు స్వాగతం. శ్రీకాకుళంకు తరలిరండి. 2వ తారీఖు ఆదివారం నాడు జరగనున్న రాష్ట్ర కళింగ కోమటి విస్తృత స్థాయి సమావేశంకు రాష్ట్రంలో ఉండే కళింగ వైశ్యులు తరలివచ్చి విజయవంతం చేయాలని రాష్ట్ర సంఘం అధ్యక్షులు బోయన గోవిందరాజులు, జనరల్ సెక్రటరీ కోరాడ శ్రీనివాసరావు, కోశాధికారి పట్నాన సాయి కిరణ్లు కోరారు. ఇటీవల ట్రస్ట్ మరియు భవనం గురించి సోషల్ మీడియాలో వస్తున్న మెసేజ్లు, వాదోపవాదాలు మీ అందరికీ తెలిసిందే. ఒక విజన్తో ఆనాడు పేద కళింగ కోమటి విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించాలన్న దృఢ సంకల్పంతో ఆముదాల వలసకు చెంది దివంగత వైశ్యరాజు అప్పలరాజు శ్రీకాకుళం పట్టణంలో ట్రస్ట్ భవనం నిర్మించి దాని ద్వారా వచ్చిన ఆదాయాన్ని కళింగ వైశ్య పేద విద్యార్థులకు అందజేయాలన్న ఆయన ఆశయాన్ని నీరుగార్చే పరిస్థితి నెలకొంది. ఈ విషయమై శ్రీకాకుళం పట్టణ కళింగ వైశ్య పెద్దలు ఈ ట్రస్ట్ మాకే చెందుతుందని, మిగతా జిల్లాల కళింగ వైశ్య పెద్దలు మీ ఒక్క పట్టణానికే కాదు యావత్ జాతికే చెందుతుందని వారి వాదోపవాదాలు తారాస్థాయికి చేరే సందర్భంలో రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు 28వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటలకు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో కళింగ వైశ్య భవనంలో శ్రీకాకుళం నగరం నుంచి 25 మంది, రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాల నుంచి 25 మంది కళింగ వైశ్య పెద్దలు, కుల శ్రేయోభిలాషులు, చిరకాలకుల సమస్య దివంగత వైశ్యరాజు అప్పలరాజు స్థాపించిన కళింగ వైశ్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఎవరికి చెందుతుందని వారికి కూర్చోబెట్టి శ్రీకాకుళం నగరం నుంచి వచ్చిన సంఘ నాయకులు కొంతమంది ట్రస్ట్ భవనం మా నగరందే అనే ముక్కుసూటిగా చెప్పడం జరిగింది. వివిధ జిల్లాల నుంచి వచ్చిన కళింగ వైశ్య పెద్దలు ఈ ట్రస్ట్ యావత్ జాతికి చెందుతుందని, దివంగత వైశ్యరాజు అప్పలరాజు ఒకే గ్రామానికి సహాయం చేయాలి అనుకుంటే ఆయన స్వగ్రామం ఆముదాల వలసలోనే ఒక భవనం నిర్మించి దాని ద్వారా వచ్చే ఫలాలు ఆ గ్రామంలో ఉండే పేదవారికి సహాయం చేసేవారని, కానీ ఆయన యావత్ జాతికి సహాయం చేయాలన్న విజన్తో శ్రీకాకుళం పట్టణంలో ట్రస్ట్ ఏర్పాటు చేశారని అన్నారు. రాష్ట్రంలో ఉండే కళింగ వైశ్య పెద్దలు ఎక్కువ మెజారిటీ ట్రస్ట్ మరియు భవనం యావత్ జాతికే చెందుతుందని తెలపడంతో శ్రీకాకుళం పట్టణ వైశ్య పెద్దలు అందుకు నిరాకరించి వెళ్లిపోయారు. తుది నిర్ణయం రాష్ట్రంలో ఉండే కళింగ వైశ్య కుటుంబ సభ్యులదే కాబట్టి 2వ తారీఖు ఆదివారం శ్రీకాకుళం పట్టణంలో ఉన్న ట్రస్ట్ భవనంలో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నామని, రాష్ట్రంలో ఉండే ప్రతి కళింగ కోమటి కుటుంబ సభ్యుడు హాజరై మీ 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 అభిప్రాయాలు తెలియజేయాలని కోరారు.
కళింగ కోమటి ప్రజానీకానికి రాష్ట్ర సంఘ అధ్యక్షునిగా నా విజ్ఞప్తి.
మన జాతికి సంబంధించినటువంటి శ్రీకాకుళం ఉండేటటువంటి ట్రస్ట్ కానీ భవనం కానీ జాతికే చెందుతుందన్నటువంటి ఉద్దేశంతో గత 10 సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతూ ఉంది. అయినప్పటికీ శ్రీకాకుళం పట్టణ వాసులు అది వారికే చెందుతున్నటువంటి భావనతో వాళ్ళు ఉన్నందున నగర సంఘం ఏర్పడిన తర్వాత ఆ నిధులన్నీ నగర సంఘానికి డైవర్ట్ చేస్తున్నారు. గతంలో రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో పెద్దలు వరహ నరసింహ గారు ఆదేశానుసారం నిర్వహించబడుతూ ఉండేది. అంతకుముందు చింతల సీతారామ స్వామి గారి అధ్యక్షతన ఆ భవనం వ్యవహారాలన్నీ నడుస్తూ ఉండేవి. ఇప్పుడు నగర సంఘం, నేను జిల్లా సంఘం అధ్యక్షుడిగా ఉండేటప్పుడే నగర సంఘానికి ఎన్నికలు జరిపించడం జరిగింది. నాటి నుంచి ఈ భవనం నుంచి వచ్చే ఆదాయం అంతా కూడా నగర సంఘం వాళ్ళు వాళ్ళ అకౌంట్లో జమ చేసి, అప్పలరాజు గారు ఏ ఉద్దేశంతో అయితే ఆ స్థలాన్ని ఇచ్చి భవనం నిర్మింపజేయించారో దాతల సహకారాలతో, ఆ ఉద్దేశం అయితే నెరవేరలేదు అన్న భావంతో నగరేతరులైనటువంటి రాష్ట్రంలో ఉండేటటువంటి కళింగ కోమటి జాతి అంతా కూడా పెద్దలందరూ కూడాను ఇది జాతికి సంబంధించినటువంటి ఆస్తిగా బదలాయించమని కోరుతుండగా నగరవాసులు దానికి అంగీకరించినందున గత నెల రోజుల నుంచి మీటింగ్ అనౌన్స్ చేసిన నుంచి అనేక పర్యాయములు వాళ్ళతో, ఆ పెద్దలతో ఈ పెద్దలతో చర్చలు జరిపి 2-3 సమావేశాలు నేటికి ఏర్పాటు చేసుకొని ఈరోజు సమావేశంలో ముఖ్యులు పెద్దలు అటు పట్టణానికి సంబంధించి 25 మంది, పట్టణేతరులు 25 మంది రాష్ట్రం మొత్తం మీద కూర్చొని చర్చించగా చర్చలు ఫలప్రదం కాలేదు. ఉభయుల తాలూకా అభిప్రాయాలు ఒకటిగా ఉండే అవకాశం లేకపోయింది. కాబట్టి 2వ తారీఖున జరగవలసినటువంటి నిర్ణయించినటువంటి సమావేశం మరి దీన్ని నిర్వహించవలసినటువంటి పరిస్థితి ఏర్పడి నిర్వహిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి 2వ తారీఖున జరిగే సమావేశానికి రాష్ట్రం, మన సంఘం పూర్తి కార్యవర్గం అంతా కూడా వివిధ పట్టణాల్లో, వివిధ పల్లెల్లో ఉండేటటువంటి సంఘ ప్రతినిధులందరూ కూడాను ఈ కార్యక్రమానికి వచ్చి ఈరోజు జరిగినటువంటి చర్చలు విపులంగా మీకు విశదీకరించిన తదుపరి ఏ నిర్ణయం తీసుకోవాలో నిర్ణయించబడినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఈ సమావేశాన్ని, శ్రీకాకుళంలో జరిగే సమావేశం మన కళ్యాణ మండపం, మన ట్రస్ట్ భవనంలో నిర్వహించబడుతుందని చెప్పి ఎల్లుండి అనగా 2వ తారీఖు 3వ నెల 25వ సంవత్సరం ఆదివారం నాడు ఉదయం 10 గంటలకు నిర్వహించబడినని చెప్పి తెలియజేస్తున్నాను. జై.
శ్రీకాకుళం జిల్లా కళింగ కమిటీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. రాష్ట్ర అధ్యక్షుల వారు రాష్ట్ర మీటింగ్ని పిలుపునివ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో శ్రీకాకుళం ట్రస్ట్ భవనం కోసం జరుగుతున్న చర్చలు మీరు మీడియా ద్వారా చాలా వరకు తెలుసుకుని ఉన్నారు. అది ఈరోజు కోటబొమ్మాల్లో ఇరు వర్గాలు కూర్చొని చర్చలు జరపడం జరిగింది. చర్చలు ఫలప్రదం కాని కారణంగా 2వ తారీఖు 3వ నెల శ్రీకాకుళంలో మన ట్రస్ట్ భవనంలో సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశానికి జిల్లాలో ఉన్న అన్ని సంఘాలు వచ్చి మీ తాలూకు అభిప్రాయం తెలియజేసి సమావేశానికి జయప్రదం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కులం కళింగ వైశ్య కుటుంబాలకు చెందే విధముగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తున్నాము. ఈ కార్యక్రమం సుమారుగా 1000 మందితో చేస్తున్నాము. రాష్ట్ర ప్రజలు, కళింగ వైశ్య ప్రజలందరూ కూడా మా ఈ కార్యక్రమాన్ని సహకరిస్తారని చెప్పి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఇట్లు అధ్యక్షులు గోవిందరాజు గారు, సెక్రటరీ కోరాడు శ్రీనివాసరావు, కేఎస్సీ సాయి కుమార్.